హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ములక్కాయ టమాటో కర్రీ. ఈ కర్రీ వచ్చేసి హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ములక్కాయలని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పీల్ చేసుకోవాలి. ముందుగా మీకు ఒక విషయాన్ని చెప్పాలి. అదేంటి అంటే మన ఇంతకుముందు వీడియో ఉన్నాయి కదా, కళ్యాణ మహోత్సవాలు రెండిటికి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. Thank you, thank you so much all. Basically I'm introvert. నేనంటే ఏంటి అని తెలిసిన వాళ్ళకి ఈ విషయం బాగా తెలుసు. ఇంట్రోవర్ట్ థింగ్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా. సబ్స్క్రైబ్ చేయమని అడుగుదామా ఏమనుకుంటారో, ఒకవేళ అడిగినా చేస్తారో లేదో, ఇన్ని డౌట్స్తో ఉంటాం కదా. వీడియోస్లో చెప్పడమే కానీ పర్సనల్గా ఎవరిని అడగలేదు. దానికి రీజన్ అయితే ఇదే. కానీ మీరు కంటెంట్ బాగుంది, వాయిస్ బాగుంది అని చెప్పినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మన వీడియోస్ షేర్ చేసిన ప్రతి ఒక్కరికి thanks కంటే ఎక్కువ పదం ఏదన్నా ఉంటే అది యూజ్ చేయొచ్చు. మీరు చేసిన షేర్స్ వల్ల మన ఛానల్కి గ్రోతింగ్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. అప్లోడ్ చేసిన వీడియోకి 500 వ్యూస్, 1K views వచ్చినా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే 1000 అనేది తక్కువ నెంబర్ అయితే కాదు. మన వీడియోస్ని 1000 మంది చూస్తున్నారా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఇది కళ నిజమా అన్న డౌట్ వస్తూ ఉంటుంది. మా ఊర్లలో బ్యాక్ టు బ్యాక్ కళ్యాణ మహోత్సవాలు జరగడం, వాటిని వీడియోస్ తీయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. కానీ ఆ వీడియోస్ని మీ ద్వారా షేర్ చేయించడం అనేది ఆ భగవంతుని ఆజ్ఞ ఏమో అనిపిస్తూ ఉంటుంది. మరొకసారి అందరికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి అండ్ మన వీడియోస్ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. Next into the process. ములక్కాడలను cut చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ 4 పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకోవాలి. టమాటోలు 4 తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ములక్కాడ ముక్కల్ని యాడ్ చేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఆ ములక్కాడలు వచ్చేసి 50% మాత్రమే ఉడికించుకోవాలి. నెక్స్ట్ 50% వచ్చేసి టమాటోతో ఉడుకుతాయి కాబట్టి. మనకి ఈ ములక్కాయ చెట్టు వేరు నుంచి ఆకు వరకు అన్నీ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ఉపయోగపడేవే. నిత్య జీవితంలో ఎదుర్కొనే అనేక వ్యాధులను తగ్గించే శక్తి మునగకు ఉంది.
ఆరోగ్యంగా జీవించడానికి కావలసిన అన్ని రకాల పోషక పదార్థాలు మునగలో ఉంటాయి. ఇంకా ఈ ములక్కాయలను శాకాహారుల మాంసాహారంగా పిలుస్తారు. అదేంటిది అనుకుంటున్నారా? అవును, వీటిలో ఉండే పోషకాలు, వీటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అలా ఉంటాయి కాబట్టి. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని మెరుగుపరచడానికి మునక్కాయ ఎంతో దోహదం చేస్తుంది. మునగలో ఉండే ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి కాబట్టి మునగ చెట్టు ఆకులు, కాయలని కూరలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. వీటిలో vitamin C, vitamin E, calcium, potassium, iron వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఉండే పోషకాలు అనేక వ్యాధులను నయం చేస్తాయి. మన పూర్వీకులు మునగాకును ఆయుర్వేద మెడిసిన్ తయారీలో వినియోగించారు అంటే వీటి గొప్పతనం ఏంటి అనేది మనకి అర్థమైపోతుంది. మునగాకుల్లో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. మనం క్యారెట్ తింటే వచ్చే విటమిన్ కంటే 8 రెట్లు అధికంగా మునగాకు ద్వారా పొందవచ్చు. మనకి పాల నుంచి లభించే కాల్షియం కంటే 17 రెట్లు కాల్షియం అధికంగా మునగాకులో ఉంటుంది. అవే కాకుండా పెరుగు నుంచి వచ్చే ప్రోటీన్స్ కంటే 8 రెట్లు ప్రోటీన్స్ అధికంగా మునగాకులో ఉంటాయి. ఇంకా ఏంటంటే అరటిపళ్ళ నుంచి పొందే పొటాషియం కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం ఎండిన మునగాకులో మనకి లభిస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టే మనం అసలు వదలకూడదు. క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉండండి. ఇవన్నీ నేను చెప్తున్నవి కాదు, ఆరోగ్య నిపుణులు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఇదంతా. కాబట్టి మీరు తప్పకుండా ములక్కాడలని, మునగాకుని తప్పకుండా తరచుగా వంటలలో ఉపయోగిస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ములక్కాడలు బాగా ఉడికిన తర్వాత టమాటా వేసి ఉడికించుకోవాలి. టమాటా ఉడికిపోయాక తగినంత కారము, ఉప్పు, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదేంటి అల్లం మర్చిపోయాను అనుకుంటున్నారా? లేదు, అల్లం ముందుగా వేస్తే కర్రీ అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తర్వాత యాడ్ చేసుకున్నాను. ఇది మాకు చేసుకోవడం రాదా, ఈ కర్రీ కూడా చేసి చూపించాలా అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకుంటారని, ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉంటే నేను ఎలా ప్రిపేర్ చేశాను అని చూస్తారని చెప్పి మీకు చూపిస్తున్నాను. పర్టికులర్గా ఈ కర్రీ తీయడానికి ఒక రీజన్ ఉంది. అదేంటి అంటే మా చెల్లి స్టార్టింగ్లో ఈ కర్రీ చేసినప్పుడు ములక్కాడలో కొన్ని వాటర్ యాడ్ చేసి అవి ఉడికిన తర్వాత అవి పారబోసి కర్రీ ప్రిపేర్ చేసింది. సో అలా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకుంటారని చెప్పి వీడియో తీయడం జరిగింది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
చూశారు కదా, ఎంతో రుచికరమైన మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ములక్కాడ టమాటో కర్రీని. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. మరొకసారి మన వీడియోస్ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మీ ఆదరణాభిమానాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలి మన ఛానల్పై అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally, stay tuned for more cooking videos.